నమస్తే. Gayatri devotional by Kotikalapudi vlogs. నేటి panchaamgam వివరాలు. విశ్వావాసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భద్రపదం, కృష్ణపక్షం, బుధవారం పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. అభిజిత్ muhurtham లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మధ్యాహ్నం వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు. వర్జ్యం ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు. tithi తదియ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు. గుళిక ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు. Gayatri devotional by Kotikalapudi vlogs యొక్క వివరాలు. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.